ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రి పైన నమ్మకం భక్తితో వినుబిడ్డ, ఇది నీ జీవితంలో అద్భుతమైన మార్పు తెస్తుంది. ఒక్కసారి విను, ఆనందిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని పూజించుకునేటటువంటి ముఖ్యమైన రోజులు. మనం కొలిచేటటువంటి మన బాబాగారు కూడా శివ అంశతో పుట్టినవారే కాబట్టి ఈ కార్తీక పురాణంలో దీపం యొక్క మహిమను తెలిపేటటువంటి ఒక కథను మీతోని పంచుకోబోతున్నాను. ఈ కథను పూర్తిగా వినండి. కార్తీక మాసంలో హరిహరాదుల సన్నిధిలో ఆవు నెయ్యితో గాని, కొబ్బరి నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏది దొరకనప్పుడు ఆముదంతో కానీ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధి చేరుతారు. ఎందుకంటే పూర్వం పాంచాల దేశంలో పరిపాలించిన రాజుతో సంతానం లేక అనేక యజ్ఞాలు చేసి చివరికి తీరంలో అంటే నదీ తీరంలో వ్రతం ఆచరిస్తూ ఉండగా అక్కడికి ఒక ముని పుంగవుడు వచ్చాడు. అయితే ఆ ముని పుంగవుడు వచ్చి, ఓ పాంచాల రాజా, నీవెందుకు అంత తపస్సు ఆచరిస్తున్నావు? నీ కోరిక ఏమిటని ప్రశ్నించాడు. అప్పుడు ఓ ఋషి పుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. వంశం నిలపటానికి పుత్ర సంతానం లేక నేను కృంగి కృషించి ఈ తీర్థస్థానమును తపమాచరిస్తూ వస్తున్నాను అని చెప్పాడు. అయితే కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని యొక్క దీపారాధన చెయ్యు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు తిరిగి వెళ్ళి పుత్ర సంతాన ప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమ నిష్ఠలతో వ్రతము చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టాడు. విడవకుండా నెల రోజులు కూడా అలాగే చేశాడు. ఆ తర్వాత ఆ రాజు భార్య గర్భవతి. క్రమంగా నవమాసాల నుంచి ఒక శుభముహూర్తాన ఒక కుమారుని కంది. ఆ రాజకుటుంబీకులు చాలా సంతోషించి తమ దేశమంతటా కూడా ఉత్సవాలు చేయించారు. బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేశారు. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగినందువల్ల తన దేశమంతా కూడా ప్రతి సంవత్సరము కార్తీక మాసం వ్రతము దీపారాధన చేయమని శాసించారు. రాజకుమారుడు దినదినమున ప్రవర్ధమానవుడవుచు సకల శాస్త్రంలో చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగును నేర్చుకున్నాడు. కానీ యవ్వనం రాగానే దుష్టుల సావాసం చేరి తల్లిదండ్రులు గారాబం చేత తన కంటికి ఇంపుగా కనపడ్డ స్త్రీలందరినీ కూడా బలాత్కరిస్తూ ఉండేవాడు. అలాగే ఎదిరించిన వారిని దండించి కామవాంఛ తీర్చుకుని ఉండేవాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడని తన పట్ల చూసి చూడనట్లు, విని విన్నట్లు ఉండేవారు. శత్రువులు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పవారందరినీ కూడా నరుక్కుంటూ కత్తి పట్టుకుని ప్రజలను భయానికి లోను చేస్తూ ఉండేవాడు. అలా తిరుగుతూ ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణ స్త్రీ కనిపించింది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ స్త్రీ. ఆమెను చూసి ఒక ఉత్తముని భార్య మిక్కిలి రూపవతనమాట. ఆమె అందాలను వర్ణించడానికి మన్మధుడికైనా సాధ్యం కాదు. అలాంటి స్త్రీ కనపడగానే రాజకుమారుడు అంటే బుద్ధి మందగించింది. అంటే కామ వికారంతో ఆమె దగ్గరికి వెళ్ళి తమ కామవాంఛ తెలియచేశాడు. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, సిగ్గు అన్నీ విడిచిపెట్టి అతని చేయి పట్టుకుని తన మందిరానికి తీసుకుని పోయి సర్వ సుఖ సంతోషాలు అనుభవించింది. ఇలా ప్రతిరోజు కూడా అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకుంటూ ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకేసారి చంపాలని నశించుకుని ఒక ఖడ్గము సంపాదించి సమయం కోసం ఎదురు చూస్తుంది. ఇట్లా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ కూడా శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారిద్దరినీ కూడా రహస్య మార్గంలో బయలుదేరారు. ఈ సంగతి ఎలాగో పసిగట్టిన ఆ బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉన్నాడు. అయితే ఒకరోజు ప్రేమికులిద్దరూ కూడా గుడిలో కలుసుకుని ఉంటే బాగుంటుంది కదా అని రాకుమారుడనగా, అయితే తను కూడా సరే అని ఎవరూ లేని సమయంలో ఆ గుడిలో రతిక్రీడలు జరపడానికి సిద్ధమవుతున్నారు. అదే సమయంలో ఆమె భర్త కూడా ఇదే మంచి సమయం అనుకుని తన దగ్గర ఉన్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారును ఖండించి తను కూడా పొడుచుకొని అక్కడే మరణించారు. అయితే ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు కాబట్టి సోమవారం అవడం వల్ల ఆ రోజు ముగ్గురు కూడా చనిపోవడం వల్ల శివదూతలు ప్రేమికులిద్దరినీ కూడా తీసుకుని పోవుటకు అలాగే బ్రాహ్మణ్ణు తీసుకుపోవడానికి అక్కడికి వచ్చారు. అప్పుడు ఆ రాజకుమారుడు, నేను ఎన్నెన్నో పాపాలను చేశాను, ఎందరినో హింసించాను, బాధ పెట్టాను. అయినా సరే నా కోసం యమదూతలు రావాలి గాని శివదూతలు ఎలా వచ్చారని అడగగా, అప్పుడు ఆ రోజు శివదూతలు ఇలా చెప్తారు, నువ్వు తెలుసో తెలియకో కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు నువ్వు తెలుసో తెలియకో శివాలయంలో దీపాన్ని వెలిగించావు. కాబట్టి నువ్వు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయాయి.
అని శివదూతలు రాజకుమారుడికి చెప్పగా, అప్పుడు రాజకుమారుడు, నేను దీపారాధన చేయడం వల్ల నాకు ఇంతటి పుణ్యం లభించిందా? కానీ మీ ముగ్గురం కూడా ఒకే రోజు ఒకే దగ్గర చనిపోయాం కాబట్టి ఈ పుణ్యమంతా కూడా మా ముగ్గురికి చెందవలసిందే అని తను చేసిన దీపారాధన ఫలంలో కొంత బ్రాహ్మణుడికి దానం చేశారు. వెంటనే అతను కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సన్నిధినికి చేర్చారు. శివాలయంలో దీపారాధన చేయడం వల్ల ఆ ప్రేమికుల పాపాలు పోవడమే కాకుండా కైలాస ప్రాప్తి కూడా కలిగింది. ఇలా కార్తీక మాసంలో ఎవరైతే దీపం వెలిగిస్తారో వారికి జన్మ జన్మల పుణ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో చేసేటటువంటి దీపారాధన వల్ల మన జీవితంలో అద్భుతాన్ని జరగవచ్చు. అద్భుతం అంటే బాబాగారి కాదండి, మనకి పరమశివుడు కూడా మన జీవితంలో చేసే పాపాలు పుణ్యాలు అన్నీ కూడా తెచ్చిపెట్టేటటువంటి అవకాశాలు అందిస్తారు. అయితే ఈ కార్తీక మాసంలో చేసే ఆ దీపానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మహత్యం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించి అందరూ కూడా ఆ పరమశివుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.